బాపట్ల జిల్లా పరుచూరు మండలం వీరన్నపాలెం గ్రామంలో విదేశీ వలస పక్షులు సందడి చేస్తున్నాయి. వేల కిలోమీటర్లు ప్రయాణించిన సైబీరియన్ కొంగలు గుడ్లు పెట్టేందుకు గ్రామానికి వచ్చాయి. గ్రామంలోని కొత్త చెరువు మధ్యలో ఉన్న చిన్న దీవిని విడిదిగా చేసుకున్నాయి. ప్రతి వేసవి ప్రారంభంలో ఈ పక్షులు వస్తున్నట్లు గ్రామస్తులు చెబుతున్నారు. 5-6 నెలలు ఉండి గుడ్లు పెట్టి పిల్లలను వృద్ధి చేసుకుని మళ్లీ స్వదేశానికి వెళ్తాయని తెలిపారు. పక్షుల రాకతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గత 10-15 ఏళ్ళ సంవత్సరాల నుంచి ఈ పక్షులు, ఈ కొంగలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి. సైబీరియా నుంచి వస్తాయని కొందరు అంటున్నారు. అయితే వాటి వలన మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ చూసేదానికి బాగా ఆహ్లాదంగా ఉంటుంది. ఆ దిబ్బ అనేది ఒకప్పుడు మాకు మెయిన్ లైన్ కరెంట్ స్తంభం ఉండేది. స్తంభం కోసం ఆ మట్టి అట్టి పెట్టారు. ఆ మట్టి దిబ్బ మీద చెట్లు మలిచి దాని మీద ఆ చెట్ల మీద ఇవి గూళ్ళు ఏర్పరచుకొని గుడ్లు పెట్టి పిల్లలు చేయడానికి చేసుకొని ఆగస్టు ఆ ప్రాంతంలో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాయండి. వీటి వలన చూసే వాళ్ళకి చాలామంది వచ్చి ఆహ్లాదంగా చూసుకొని ఫోటోలు అవి తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు.
మా ఊర్లో కొత్త చెరువు ఉంది. ఆ చెరువుల మధ్యలో ఒక గట్టులాగా ఉంటుంది. ఆ గట్టులో అక్కడికి గత 15 సంవత్సరాల నుంచి ఆ పక్షులు వస్తాయి. అవి చాలా పెద్దగా చాలా అందంగా ఉంటాయి, చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి మేము చూడటానికి. అవి వచ్చిన కొన్ని నెలలు మా ఊరు ఒక టూరిస్ట్ ప్లేస్ లా ఉంటుంది. అవి ఎక్కడెక్కడ నుంచి, అవి చాలా దూరం నుంచి వస్తాయి. అవి వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి ఆ పిల్లల్ని పొదిగిన తర్వాత అవి వాటిని తీసుకొని ఆగస్టు నెలలో మళ్ళీ ఇక్కడ నుంచి తిరిగి వెళ్తూ ఉంటాయి. మేము స్కూల్లో కూడా మా సార్లు ఆటోస్ పెట్టుకొని ఇక్కడ మాకు తీసుకొచ్చి చూపించేవాళ్ళు.